భారత్లో బ్యాంకులకు టోకరా వేసిన మాల్యా ఇంగ్లాండ్లో గుర్రపు పందాలు, క్రికెట్ మ్యాచ్లు, గోల్ఫ్ కోర్టుల్లో తిరుగుతూ లగ్జరీ లైఫ్ను అనుభవిస్తున్నాడు. సోకాల్డ్ ఎగవేతదారుల లిస్టులో పేరు నమోదయ్యాక ఈ రుణాలు ఎగ్గొట్టి కింగ్ లండన్కి పారిపోయాడు. అయితే తాజాగా క్రికెట్ మ్యాచ్ చూడడానికి వచ్చిన సమయంలో కూడా భారత్ అభిమానులు మాల్యాని చోర్ చోర్ అనడం, దాన్ని కూడా పట్టించుకోకుండా వెళ్లిపోయాడు మాల్యా. బ్యాంకులకు రుణాలు ఎగ్గొట్టిన మాల్యా ఇంగ్లాండ్ నుంచి భారత్ తిరిగి రావట్లేదు. ఆ కేసుల సుడిగుండంలో చిక్కుకుంటాననే భయంతో మాల్యా వెనకడుగు వేస్తున్నాడు. ఫార్ములా వన్ ప్రమోషన్లో ఈవెంట్లోనూ మాల్యా దర్జాగా పాల్గొన్నాడు. అయితే అక్కడ ఓ విలేకరు మాల్యాని ఓ క్వశ్చన్ వేశారు. విలేకరు మాల్యాతో మాట్లాడి భారత్ను మిస్ అవుతున్నారా అని అడిగారు. దీనికి స్పందించిన మాల్యా తనకు అక్కడ మిస్ అవడానికి ఏం లేదంటూ సమాధానం చెప్పాడు. నా కుటుంబ సభ్యులంతా ఇంగ్లాండ్, అమెరికాలో ఉన్నారని, భారత్లో నాకంటూ ఒక్కరు కూడా లేరంటూ, నా తోబుట్టువులు కూడా యూకే పౌరసత్వం కలిగిన వారే అని, ఇక కుటుంబ పరంగా భారత్లో మిస్ అవడానికి తనకేం లేదంటూ చెప్పుకొచ్చారు. దీనిపై ఇప్పుడు అందరూ మాల్యాని తిడుతున్నారు. ఎంత ఎత్తున వ్యాపారాలు ఇండియాలో చేసి భారత్పై ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం ఏమిటంటూ విమర్శిస్తున్నారు. మాల్యాను భారత్ రప్పించేందుకు కేసు విచారణ లండన్ కోర్టులో కొనసాగుతోంది. ఇటీవల మాల్యాను అక్కడ పోలీసులు అరెస్ట్ చేయగా వెంటనే బెయిల్పై విడుదలయ్యారు Vijay Mallya.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.